ఆరోగ్య అభిలాషులందరికీ నా నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్న మొక్క శతావరి మొక్క. దీని మొదలు దగ్గర తోమితే దుంపలు మన తాటి టేగల్లాగా వస్తాయండి. వీడియోలో చూస్తున్న విధముగా ఈ టేగలని మనం సేకరించి వీటిని ఉడకబెట్టి ఆ పైన తోలు అలాగే మధ్యలో టేగకున్నట్టే ఒక పీచు లాంటి ఉంటుంది, దాన్ని తీసివేసి తర్వాత దీన్ని పాలల్లో ఉడకబెట్టుకొని నీడలో ఆరబెట్టి పొడి చేసుకొని ఆ పొడిని మనం వాడుకోవచ్చండి. రోజు స్పూన్ కాడికి పాలల్లో కలుపుకొని. ఇది పురుషులలో శక్తిని పెంచుతుంది. అలాగే మహిళలకు ఇది ఒక గొప్ప వరం అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇది గర్భాశయానికి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇది ఒక మంచి మందుగా పనిచేస్తుందండి. అంటే నెలసరి సమస్యలు కానీ, ఓవర్ బ్లీడింగ్ కానీ, లేదా ఈ నీటి తిత్తులు కానీ, PCOD problem, వీటన్నిటికీ ఇది చక్కని పరిష్కార మార్గం అండి.